హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం మన శరీరంలో ఎంతో అతి ముఖ్యమైన అవయవం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. దాని పేరే కిడ్నీ. కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఈ తప్పులు అస్సలు చేయకండి మీరు. మూత్రపిండాలు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు చాలా పనిచేస్తాయి. కానీ మన జీవన విధానంలో చేసే కొన్ని తప్పుల వల్ల మూత్రపిండాలపై ప్రభావం పడుతుంది. కొందరు తెలియక చేసే అలవాట్లు మూత్రపిండాల పనితీరును దెబ్బతీసి తీవ్రమైన సమస్యలకు కారణమవుతాయి. అందుకే కిడ్నీను ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే సరైన జీవన విధానం అనుసరించడం చాలా అవసరం. శరీరంలోని మలినాలను తొలగించే మూత్రపిండాలు సమర్థవంతంగా పనిచేయకపోతే శరీరం ఆరోగ్యాన్ని కోల్పోతుంది. మూత్రపిండాలు స్వచ్ఛంగా పనిచేయాలంటే ఆరోగ్యకరమైన జీవన విధానం పాటించడం తప్పనిసరి. మన రోజువారీ అలవాట్లే మూత్రపిండాల పనితీరును ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు మనం కిడ్నీ ఆరోగ్యంపై ప్రభావం చూపే ప్రధాన కారణాల గురించి తెలుసుకుందాం. అయితే మనం కిడ్నీలను ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం సరిగా రోజుకి ఒక 4 లీటర్ల నీళ్లు తాగినట్లయితే కిడ్నీ మంచిగా పనిచేస్తుంది. చాలామంది ఉప్పు అధికంగా తింటారు. ప్రాసెస్డ్ ఫుడ్, కొవ్వులతో కూడిన ఆహారం తీసుకోవడం అలవాటుగా మార్చుకున్నారు. వీటి ప్రభావం శరీరంలోని కిడ్నీలపై తీవ్రంగా ఉంటుంది. అధిక ఉప్పు తీసుకోవడం మూత్రపిండాల పనితీరును దెబ్బతీసి వాటిపై ఒత్తిడిని పెంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉప్పుని వారి యొక్క ఆహారం తీసుకునే విధానంలో తగ్గించుకున్నట్లయితే చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. కిడ్నీ సమస్యలు అధికంగా ఉన్నవారు అధిక రక్తపోటు, మధుమేహం ఉన్నవారిలో ఎక్కువగా కనిపిస్తాయి. అధిక రక్తపోటు మూత్రపిండాలకు రక్త ప్రసరణను తగ్గించగా, మధుమేహం ఉన్నవారిలో అధిక చక్కెర స్థాయిలు మూత్రపిండాల పనితీరుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. అందుకే ఈ వ్యాధులను నియంత్రించడం చాలా అవసరం. షుగర్ని ఎంత కంట్రోల్ చేసుకుంటే మనకి మూత్రపిండాలు మరియు కిడ్నీలు మనకి అంత స్వచ్ఛంగా ఉంటాయి. శరీరం అవసరమైన మాదిరిగా నీరు తాగకపోతే మూత్రపిండాలు మలినాలను వడపోసే విధానం సరిగ్గా జరగదు. దీనివల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి రోజు కనీసం 2-3 లీటర్లు నీరు తాగడం అలవాటు చేసుకోవాలి. ఆ నీళ్లు కూడా పొద్దున 1 లీటర్ తాగి తర్వాత గంట గంటకి ఒక గ్లాస్ తాగినట్లయితే మనకి ఎక్కువ నీళ్ళు తాగిన అనుభూతి ఉండదు. కాకపోతే మనకు 2-3 లీటర్లు తాగటం ఎంతో సులువు. ధూమపానం, మద్యపానం తాగడం వల్ల రక్తనాళాలు ఇరుకుగా మారిపోతాయి. దీంతో మూత్రపిండాలకు రక్తం తక్కువగా చేరుతుంది. ఇలా అయితే మూత్రపిండాలు సరిగ్గా పనిచేయకపోవచ్చు.
ఎక్కువ రోజులు ఈ అలవాట్లు కొనసాగితే మూత్రపిండాలు దెబ్బతిని పనిచేయడం తగ్గే అవకాశం పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మద్యపానం మరియు ధూమపానం అలవాట్లు ఉన్నవారు ఎంత త్వరగా మానుకుంటే వారి యొక్క కిడ్నీలు అంత మంచిగా పనిచేస్తాయి. కొన్ని నొప్పి నివారణ మందులు కూడా కిడ్నీ ప్రభావాన్ని చాలా దెబ్బతీస్తాయి. యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడడం వల్ల మూత్రపిండాల పనితీరుపై ప్రభావం పడుతుంది. ఇవి నేరుగా మూత్రపిండాలకు హాని కలిగించవచ్చు. కాబట్టి డాక్టర్ సలహా మేరకు ఈ నొప్పి నివారించే మందులను ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. కిడ్నీ ఆరోగ్యానికి నిద్ర ఎంతో ముఖ్యం. సరిగ్గా నిద్రపోకపోతే మూత్రపిండాల పనితీరు దెబ్బతింటుంది. నిద్రలేమి కారణంగా రక్తపోటు పెరిగి మూత్రపిండాల పనితీరును దెబ్బతీస్తుంది. మనిషి కనీసం 7 నుంచి 8 గంటలు నిద్రపోవడం అనేది కిడ్నీల ఆరోగ్యాన్ని చాలా చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కిడ్నీ మంచిగా పనిచేయాలనుకుంటే త్వరగా నిద్రపోయి త్వరగా లేవటం మంచిది. అంటే సాయంత్రం 9 గంటలకల్లా అన్ని కార్యక్రమాలు ముగించుకొని నిద్రకి ఉపసంహరించుకోవాలి. ఆ తర్వాత తెల్లవారు 6 గంటలకల్లా మేలుకుంటే ఎంతో మంచిది. కిడ్నీలు శరీరంలోని అత్యంత ముఖ్యమైన అవయవాల్లో ఒకటి. ఇవి బలహీనపడితే ఇతర అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకుంటే కిడ్నీ సంబంధిత వ్యాధులను నివారించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నీరు, వ్యాయామం, ధూమపానానికి మద్యపానానికి దూరంగా ఉండటం వంటి చర్యలు కిడ్నీల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. మరియు కిడ్నీలో రాళ్ళు ఏర్పడినట్లయితే కొండపిండి ఆకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విషయాలు అవగాహన చేసుకొని సరైన క్రమంలో పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.